పెరిగినటువంటి సాంకేతిక పరిజ్ఞానం ఉన్నటువంటి ఈ కాలంలో ఒక మనిషి ఏదనుకున్నా కూడా ఈజీగా చేయగలిగేటువంటి పరిస్థితులు నెలకొన్నటువంటి సందర్భంలో ఒక మనిషి ఒక ఆలోచన శక్తితో, ఒక చిన్న ఐడియాతో, ఒక చిన్న పర్ఫెక్ట్ షెడ్యూల్తో దిగ్విజయంగా విజయవంతమైనటువంటి తీరాలకు ఎంతోమంది యువకులు కానీ ఇతరత్ర వ్యక్తులు కానీ విజయ తీరాలకు ఎదిగినటువంటి సందర్భాలను మనం చూసాం. ఒకే ఒక్క మలుపు అనేది ఆ మనిషి యొక్క జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంటుంది. సో అలాంటి మలుపు కోసం చాలామంది ఎదురు చూస్తుంటారు. ఆ ఎదురు చూపులలోనే చాలామంది ఒక్క జీవితం కూడా పూర్తిగా ముగిసిపోతుంది. కానీ మిగతా వారి పరిస్థితి అలా ఉండదు. ఆ ఒక్క ఐడియా అతి తక్కువ ఏజ్లోనే ఎదురు పడుతుంది. దాంతో వారి జీవితం ఒక్కసారిగా అతి చిన్న వయసులోనే మిలియనీర్స్గా మారేటువంటి అవకాశాన్ని తెచ్చిపెడుతుంది. అలాంటి సందర్భమే ఒకటి తాజాగా చోటు చేసుకుంది. ఈ సందర్భం ఏంటంటే అసలు ఎవరు ఊహించినటువంటి విధంగా ఈ యొక్క వస్తువులతో కూడా ఆదాయాన్ని సంపాదించి కోట్లు గడించవచ్చా అనేటువంటి అంశము ఇక్కడ ప్రధానంగా మనం గ్రహించవలసినటువంటి అవసరం ఉంది. ఒక చిన్న ఐడియా కోట్లు సంపాదించేటువంటి కల్ప వృక్షంగా మారింది అతనికి. అది కూడా ఎలాంటి భారీ ఇన్వెస్ట్మెంట్ లేకుండా. చాలా షాకింగ్గా అనిపిస్తుంది ఇలాంటి నిజం ఏంటంటే, కాన్పూర్కు చెందిన ఆ వ్యక్తి ఎవరు, అతని చేసింది ఏంటి, ఎందుకు ఈ రకంగా సంపాదన రాగలిగాడు అనేటువంటి విషయాలు ఒకసారి గురించి మనం పూర్తి వివరాలు కనుక తెలుసుకుంటే, సంక్రాంతి రోజున కాన్పూర్కు చెందినటువంటి అంకిత్ అగర్వాల్ తన చెక్ రిపబ్లిక్ స్నేహితుడితో కలిసి గంగానది ఒడ్డున కూర్చున్నాడు. శుభ్రంగా లేనటువంటి నీటిలో ప్రజలు వేల సంఖ్యలో స్నానాలు చేయడంపై అతని మిత్రులు ఆందోళన వ్యక్తం చేశారు. ఆ సమయంలోనే ఒక వాహనంలో తీసుకువచ్చినటువంటి వాడిపోయిన పూలను నదిలో పోయటం చూసినటువంటి అతని బ్రెయిన్లో ఒక ఆలోచన పుట్టింది. ఆ ఆలోచనే తన జీవితాన్ని మలుపు తిప్పేటువంటి ఆలోచనగా మారింది. అదే పూల్ స్టార్టప్. పూల్ సంస్థ దేశంలోని వివిధ దేవాలయాలలో దేవునికి అలంకరించి తీసేసినటువంటి పువ్వులను సేకరిస్తుంది. వాటి నుంచి ధూప్ స్టిక్స్, అగరబత్తుల వంటి పూజా ద్రవ్యాలను కంపెనీ ఉత్పత్తి చేస్తుంది. వాస్తవానికి వాడిపోయిన పువ్వులను వ్యర్థాలుగా చేయడం కంటే వాటి నుంచి ప్రీమియం ఉత్పత్తులను తయారు చేయడం ద్వారా వంద కోట్ల విలువైన కంపెనీని నిర్మించాడు అతను. ఈ స్టార్టప్ కాన్పూర్, తిరుపతి ఆలయాల నుంచి ప్రతిరోజు దాదాపు మూడున్నర టన్నుల పూలను కూడా సేకరిస్తోంది. తొలుత వీరి వ్యాపారం రెండు కేజీల పూలు డెబ్బై రెండు వేల పెట్టుబడితో ప్రారంభమైంది. మిత్రులైనటువంటి అపూర్వ, అంకిత్ తొలినాళ్లలో దేవాలయాలకు వెళ్లి వినియోగించినటువంటి పూలను పారేయకుండా తమకు ఇవ్వమని ఒప్పించడంలో చాలా కష్టపడ్డారు. అయితే వాటిని తిరిగి దేవుని కోసం ఉపయోగించే వస్తువులను ఉత్పత్తి చేసేందుకు వాడతామని చెప్పడంతో ఆ ఆలయానికి సంబంధించినటువంటి అధికారులు ఒప్పుకున్నారు. తొలుత పూలను సేకరించి కర్మాగారానికి తీసుకువెళ్లి వాటిలోని తేమను తొలగించి ప్రక్రియను చేపడతారు. యంత్రాలతో వాటి నుంచి పురుగు మందు అవశేషాలను తొలగిస్తారు. తర్వాత పిండిగా మారిన పూలను అగరబత్తీల తయారీకి వినియోగిస్తారు. పూల్ ప్రారంభంలో Social Alpha, D R K Foundation, I I T Kanpur సహా మరికొన్ని ఇతర సంస్థల నుంచి మూడు పాయింట్ మూడు ఎనిమిది కోట్లను సేకరించింది. కరోనా లాక్డౌన్ అయినటువంటి రెండున్నర నెలల కాలంలో కంపెనీ ఆదాయం లేదు, కానీ ఖర్చులు అలాగే ఉన్నాయి. ఆ సమయంలో వారి వద్ద కంపెనీని నడిపేందుకు కేవలం నాలుగు నెలలకు సరిపడా నిధులు మాత్రమే ఉన్నాయి. అలా అనేక కష్టాలు అధిగమించి రెండు వేల పద్దెనిమిదిలో వెబ్సైట్ ప్రారంభం ద్వారా తొలుత ఉత్పత్తిని విక్రయించారు. అలా ఈ స్టార్టప్ కంపెనీ ప్రస్తుతం వంద కోట్లకు పైగా విలువను సాధించినటువంటి ఒక కంపెనీగా అవతరించి ఎంతో మంది యువతకు ఆదర్శప్రాయంగా మారింది. కేవలం డెబ్బై రెండు వేలతో మొదలైనటువంటి వీరి ప్రయాణం నేడు వందల కోట్లకు చేరుకొని అనేక మందికి ఉద్యోగాన్ని కల్పిస్తూ ఎంతో ఆదర్శప్రాయంగా నిలుస్తోంది.